హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఎగ్ పులుసు చేయబోతున్నా. అది ఎట్లనో చూపిస్తా చూడండి. దానికోసం ఎగ్స్ బాయిల్ చేసుకొని పెట్టుకోవాలి. ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. చింతపులుసు, కరివేపాకు. స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. అందులో ఆవాలు, జీలకర్ర. ఆవాలు జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ తొందరగా వేగుతాయి సాల్ట్ వేసుకోవడం వల్ల. కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం వేగగానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం వేగగానే పసుపు యాడ్ చేసుకోవాలి. కొంచెం కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత కొంచెం మెంతి జీలకర్ర వేయించి స్టోర్ చేసుకొని పెట్టుకుంటాం కదండి, అది కొంచెం మెంతి అండ్ జీలకర్ర పౌడర్ వేయించినది. దీనివల్ల ఎగ్ పులుసుకి టేస్ట్ బాగా వస్తుందండి. ఇవి ఇలా మంచిగా వేగగానే ఇందులో మనము ముందుగా చింతపులుసును పిండి పెట్టుకున్నాం కదా, అది అందులో పోసుకోవాలి. అందులో పోసుకొని మనము ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకోవాలి.
మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ తర్వాత తీసి కలుపుకోవాలి. మూత తీసి చూసుకుందాం. చూడండి, ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఇందులో కొంచెం వేయించిన ధనియాల పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ ఈజీగా చేసుకునే ఎగ్ పులుసు రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you అండి.